స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు కొత్త అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ఈ ప్లాట్ ఎక్కడంటారా? మన NGO కాలనీలోని అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ అండి. మరి చాలా చక్కగా చాలా మంచి క్వాలిటీతో వీళ్ళు ప్లాట్ను లోపల ఇంటీరియర్ అంతా కూడా చేయించుకున్నారండి. మరి చూసారా, ఎంటర్ అయితానే మనకు ఒక హాలు, హాల్లో మంచి టీవీ క్యాబినెటు, మరి డీసెంట్ కలరు, పిఓపి కూడా చాలా చక్కగా చాలా డీసెంట్గా చేయించుకున్నారండి. మరి హాల్ను మధ్యలో మనకు ఒక పెద్ద ఆర్చి వచ్చేసిందండి. మరి ఎంటర్ అయితానే లోపల మనకు ఒక డైనింగ్ హాలు, మరి ఇందులో ఒక స్టోరేజు, మంచి క్యాబినెటు, పూజ గది. చూసారా, పూజ గది కూడా చాలా డిజైనింగ్ వీళ్ళు సొంతంగా చేయించుకున్నారండి. మరి ఇక్కడ ఒక బాల్కనీ, దానికి ఒక మెష్ డోర్ కూడా వచ్చేసిందండి, దోమల లోపలికి రాకుండా. మరి ఇక్కడ మనకు ఒక డైనింగ్ హాల్లో మనకు ఒక వాష్ బేసిన్ కూడా వచ్చేసిందండి. మనకు మొత్తం 1350 చదరపు అడుగులు ఉందండి ఇది ప్లాటు. మరి కిచెన్ చూసారా, మంచి ప్రీమియం లుక్తో ప్రీమియం మెటీరియల్ వాడి వీళ్ళు కిచెన్ కూడా చాలా ఎక్సలెంట్గా చేయించుకున్నారండి. చూసారా, స్టోరేజ్ అయితే చాలా ఫుల్గా ఉందండి మనకు కిచెన్లో. మరి హాలు, బెడ్రూమ్స్, కిచెన్ అన్నీ కూడా చాలా వాస్తు ప్రకారంగా. మరి ఇక్కడ వాష్ ఏరియా వచ్చేసిందండి మనకు. అంటే వాషింగ్ మిషన్ పెట్టుకుంటే మనకు మంచి వెంటిలేషన్, మంచి వెలుతురు, చాలా డీసెంట్గా చాలా ఎక్సలెంట్గా కట్టించుకున్నారండి వీళ్ళు. మరి ఎంటర్ అయితానే మనకు హాల్ లోపల నుంచి side by side double bedroom వచ్చేసిందండి మనకు. ఇటుపక్క ఒక మంచి బెడ్రూము, చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి. మరి వార్డ్రోబ్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, మంచి వెంటిలేషన్ వచ్చేసింది కిటికీ. మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఒకటి వాళ్ళే ప్రొవైడ్ చేశారండి లోపల. మరి చూసారా, మనకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసింది. ఇక్కడ ఒక వెస్టర్న్ పింగాణి వచ్చేసింది మనకు. షవర్ ఏరియా మొత్తం కూడా చాలా చక్కగా ఉంది. మరి ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ అండి ఇది. ఇందులో కూడా మనకు ఒక డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసింది. ఇక్కడ మంచి వెంటిలేషన్ కూడా వచ్చేసింది మనకు. ఇందులో కూడా మనకు ఫుల్గా వార్డ్రోబ్స్ వచ్చేసాయండి మనకు. అపార్ట్మెంట్ అయితే మంచి అపార్ట్మెంట్ అండి, మంచి వాస్తు ప్రకారంగా కట్టినారు, మంచి ప్రైమ్ లొకేషను, మైదుకూరు రోడ్డుకు ఆనుకొని చాలా దగ్గరగా మనకు కార్ పార్కింగ్ కూడా ఉందండి దీనికి. చూసారా, ఒక మంచి కామన్ టాయిలెట్ వచ్చేసిందండి. వీళ్ళు కామన్ టాయిలెట్ కూడా, షవరు ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. మరి కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, మిగతా విషయాలన్నీ కూడా చెబుతాను. ఇక్కడ ఒక బాల్కనీ కూడా వచ్చేసిందండి, మంచి వ్యూ పాయింట్ ఉంది. ఉదయం అయితే సూర్యుడు ఉదయం డైరెక్ట్గా మనకు ఇంట్లోకే మనకు సూర్యకిరణాలు వచ్చేసి పడతాయండి. విటమిన్ డి చాలా ఎక్సలెంట్గా పుష్కలంగా దొరుకుతుంది మరి ఈ అపార్ట్మెంట్లో. మిగతా విషయాలకు ఫోన్ చేయండి, రేటు అవన్నీ కూడా వివరిస్తాను, తీసుకెళ్ళి మీకు చూపిస్తానండి నేను. మరి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసము, కొత్త కొత్త ప్రాపర్టీస్ కోసము నా పేజ్కి లైక్ చేసి ఫాలో చేయండి. ZIARY PROPERTIES, Proddatur.